మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కోర్టు స్టే ఆర్డర్స్ ఇచ్చినప్పటికీ చట్ట విరుద్ధంగా కూల్చివేశారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. తాము చట్టాన్ని ఉల్లంఘించలేదని, పట్టా భూమి అని నాగార్జున తెలిపారు. చెరువులో ఒక అంగుళం భూమి కూడా ఆక్రమించలేదని, ప్రైవేట్ ల్యాండ్లోనే నిర్మించినట్లుగా స్పష్టం చేశారు. తమ కన్వెన్షన్ను అక్రమంగా కూల్చివేసిన అంశంపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. మరోవైపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయి. బిల్డింగ్ మొత్తాన్ని నేలమట్టం చేసిన అధికారులు బేస్మెంట్ కూల్చివేత పనులను ప్రారంభించారు. మరో 3 బిల్డింగ్లకు హైడ్రా అధికారులు నోటీసులు అందించారు. మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ చట్టవిరుద్ధంగా కూల్చివేశారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. తాము చట్టాన్ని ఉల్లంఘించలేదని, పట్టా భూమి అని నాగార్జున తెలిపారు. చెరువులో ఒక్క అంగుళం భూమి కూడా ఆక్రమించలేదని, ప్రైవేట్ ల్యాండ్లోనే నిర్మించినట్లుగా స్పష్టం చేశారు. తమ కన్వెన్షన్ను అక్రమంగా కూల్చివేసిన అంశంపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. మరోవైపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయి. బిల్డింగ్ మొత్తాన్ని నేలమట్టం చేసిన అధికారులు బేస్మెంట్ కూల్చివేత పనులను ప్రారంభించారు. మరో 3 బిల్డింగ్లకు హైడ్రా అధికారులు నోటీసులు అందించారు. మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ చట్టవిరుద్ధంగా కూల్చివేశారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. తాము చట్టాన్ని ఉల్లంఘించలేదని, పట్టా భూమి అని నాగార్జున తెలిపారు. చెరువులో ఒక్క అంగుళం భూమి కూడా ఆక్రమించలేదని, ప్రైవేట్ ల్యాండ్లోనే నిర్మించినట్లుగా స్పష్టం చేశారు. తమ కన్వెన్షన్ను అక్రమంగా కూల్చివేసిన అంశంపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. మరోవైపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయి. బిల్డింగ్ మొత్తాన్ని నేలమట్టం చేసిన అధికారులు బేస్మెంట్ కూల్చివేత పనులను ప్రారంభించారు.
మరో 3 బిల్డింగ్లకు హైడ్రా అధికారులు నోటీసులు అందించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ఆర్కే,
శ్వేత, ఏదైతే హైడ్రా అక్రమ నిర్మాణాల పట్ల మాత్రం ఊచకోత కోస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఎంత పెద్దవాళ్ళదైనా చెరువు శిఖం భూముల్లో కావచ్చు, లేకపోతే చెరువుకు సంబంధించిన FTL buffer zone లో అక్రమ నిర్మాణాలు ఉంటే వాటిని ఖచ్చితంగా కూల్చివేస్తామని. ప్రస్తుతం ఎన్కన్వెన్షన్ కి సంబంధించి ఉదయం నుంచి కూడా అక్రమ కట్టడం ఏదైతే ఉందో వాటి మొత్తాన్ని కూడా కూల్చివేయడం జరిగింది. బేస్మెంట్ ఏదైతుందో ఆ బేస్మెంట్ మొత్తాన్ని కూడా నేలమట్టం చేయడం జరిగింది. వాస్తవానికి మొత్తం కూడా అంటే ఎన్కన్వెన్షన్ పైన మొత్తం టాప్ మొత్తాన్ని నేలమట్టం చేసిన తర్వాత ఆ బేస్మెంట్ కింద మొత్తం ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం కూడా క్లియర్ చేయడం జరిగింది. అలాగే స్థానికంగా ఈ బఫర్ జోన్ పరిధిలోకి వచ్చే 3 బిల్డింగ్లు ఏవైతే కన్స్ట్రక్షన్స్ లో ఉన్నాయో వాటికి ఇప్పటికే హైడ్రా అధికారులు అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. మరోవైపు మనం ఉదయమే ఒక అక్కడి నుంచి విజువల్ చూపించడం జరిగింది. అక్కడ మొత్తం కూడా గుడిసెలు వేసుకోవడం జరిగింది అనే విషయాన్ని స్పష్టం చేశాము. ఇప్పుడు ప్రస్తుతం అధికారులంతా కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న గుడిసెలు అన్నింటినీ కూడా తొలగిస్తున్న విజువల్ మనం చూడొచ్చు. అక్కడ వాటర్ ట్యాంకులు పెట్టి మొత్తం కూడా వీటన్నిటిని కూడా అంటే చెరువు శిఖం భూములన్నింటినీ కూడా కబ్జా చేసి అక్కడ మొత్తం కూడా నీరు వస్తుంది రెగ్యులర్ గా వర్షాకాలంలో. అలాంటి చెరువు శిఖం భూములు అన్నింటినీ కూడా కబ్జా చేసి చెరువు శిఖం భూమి మొత్తాన్ని కూడా చెరువు కబ్జా చేసి అదంతా కూడా అక్కడ మొత్తం కూడా వాళ్ళు మొత్తం కూడా అన్నింటిని రేకుల షెడ్లు అన్నింటిని కూడా వేయడం జరిగింది. ప్రస్తుతం అక్కడ విజువల్ చూడొచ్చు, పోలీసులు భారీ బందోబస్తు అక్కడికి వెళ్లారు. అలాగే ఈవీడిఎం సంబంధించిన అధికారులంతా కూడా భారీ బందోబస్తు అయితే వెళ్లి మొత్తం అన్నింటినీ కూడా కూల్చివేసిన విజువల్స్ మనం అక్కడ చూడొచ్చు. ప్రస్తుతం శోభన్ గారు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీరు మొదటి నుంచి కూడా చెరువుల శేర్లింగపల్లి జోన్ పరిధిలో మొత్తం చెరువుల ఆక్రమణల పైన మొదటి నుంచి పోరాటం చేస్తున్నారు. దాదాపు 12 ఏళ్లుగా కూడా ఈ చెరువుకి ఎస్పెషల్లీ ఎన్కన్వెన్షన్ సంబంధించిన మధ్య ఫైట్ అనేది కొనసాగుతుంది. సో ఇప్పుడు ఏమంటారు హైడ్రా నిర్ణయం తీసుకున్నది?
We are very happy. Hydraa రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, హైడ్రా కమిషనర్ గారు రెస్పాండ్ అయ్యి ఈ చెరువు రక్షించడం కోసం నాగార్జున యొక్క కబ్జా పైన చర్య తీసుకున్నారు. చాలా సంతోషం. నాగార్జున ఎంక్రోచ్మెంట్ నుంచి మేము 2012 నుంచి కొట్లాడుతున్నాం. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత మీకు విద్యాసాగర్ సార్ అని చెప్పేసి మా ఏరియా డిప్యూటీ కలెక్టర్ ఉండే, ఆయన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ కూడా అయ్యిండు. ఆయన ఫర్మ్గా మొత్తం 2 days మొత్తం పకడ్బందీగా సర్వే చేసి తేల్చిండు. ఈ సర్వే ప్రకారం ఈ ఎన్కన్వెన్షన్ మొత్తం చెరువులో ఉంది, దీని మీద చర్య తీసుకోవాలని గవర్నమెంట్కి రిపోర్ట్ రాసిండు. ఆ రిపోర్ట్ ఏమైందో ప్రభుత్వం అప్పుడున్న పెద్దలు మొత్తం దాన్ని బుట్ట దాఖలు చేశారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ రిపోర్ట్ ప్రకారము, రికార్డ్స్ ప్రకారము చెరువు ఎంత ఉంది, దాని మొత్తం FTL ఎంత ఉంది, బఫర్ ఎంత ఉంది అని చెప్పేసి నిర్ధారణకు వచ్చి చెరువులో ఉన్న ఈ ఎన్కన్వెన్షన్ కూల్చారు. చాలా సంతోషము. అయితే ఈ చెరువు నుంచి ఈదులకుంటకు పోయే నాలా ఉంటుంది. ఈ చెరువు నుంచి ఈదులకుంటకు పోయే నాలా ఉంటుంది. ఆ నాలను కూడా మొత్తం నమిలేశారు బిల్డర్స్ అందరు కలిసి. ఆ నాలను రక్షించాలి, ఈదులకుంటను కూడా రక్షించాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను. ఈ అధికారుల మధ్య సమన్వయం కూడా లేదు. ఇప్పుడు నాకు రెవెన్యూ అధికారులు సమాచార హక్కు చట్ట ప్రకారము ఈదులకుంట చెరువు 6 ఎకరాలు ఉందని చెప్పేసి నాకు సమాచారం ఇచ్చారు. వాళ్ళు ఇక్కడ సమాచారం ఇచ్చిన దాన్ని ఈ జిహెచ్ఎం అధికారులు పర్మిషన్ ఇచ్చేశారు. ఇరిగేషన్ అధికారులు రెవెన్యూ రికార్డులో మా రికార్డులో లేదంటున్నారు. మరి రెవెన్యూ రికార్డులోనేమో చెరువు ఉంటుంది, ఇరిగేషన్ రికార్డులో రికార్డులు ఉండదు, జిహెచ్ఎంసీ వాడు పర్మిషన్ ఇస్తాడు. అంటే ముగ్గురు అధికారులకు సమన్వయం లేదు కదా. లైవ్ ఎగ్జాంపుల్ ఈ రోజు కూడా జరుగుతుంది, అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి. నేను ఆల్రెడీ కమిషనర్ గారికి రిపోర్ట్ కూడా ఇచ్చాను. సార్ మీరు వెంటనే చర్య తీసుకోవాలంటే రెస్పాండ్ అవుతా, నేను బాగా ఒత్తిడిలో ఉన్నా, ఖచ్చితంగా 2-3 రోజులు వస్తానని చెప్పేసి కమిషనర్ గారు చెప్పారు. అట్లా ప్రతి చెరువు విషయంలో కూడా ప్రభుత్వం స్పందించాలి. మీరు అన్నట్టు షేర్లింగంపల్లిలో దాదాపు 56 చెరువులు, 56 చెరువుల్లో సగం చెరువులు మొత్తం ఎంక్రోచ్ అయినాయి. నేను 2006 నుంచి కూడా చెరువుల పరిరక్షణ కోసం మీకు తెలుసు, నేను పెద్ద ఎత్తున ఆర్టీఐ సమాచారం తీసుకొని కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నేను పోరాటాలు నిర్వహించిన. అయినా సరే గోపి చెరువు సగం కబ్జాకు గురైపోయింది, గంగారం పెద్ద చెరువు, అట్లాగే పటేల్ చెరువు, పెద్ద పెద్ద ప్రతిష్టాత్మకమైన చెరువులు. ఇప్పుడు సున్నం చెరువు ఉంది ఇక్కడ పక్కన, ఈదులోకి ఉంటుంది. ఇవన్నీ పెద్ద పెద్ద చెరువులు. ఈ ప్రాంతంలో వాటర్ బాడీలు, భూగర్భ జలాలు బలంగా ఉండాలంటే ఆ చెరువులు కాపాడాల్సిన బాధ్యత ఉండే. కానీ ఆ చెరువులు మొత్తం ఈరోజు పాడైపోయిన పరిస్థితి ఉంది. ఈ స్ఫూర్తితోటి ఆ చెరువుల మీద కొట్లాడతాము. ఆ చెరువులన్నింటినీ కూడా ఎక్కడైనా సరే ఎంక్రోచ్మెంట్, ఎక్కడున్నా సరే ఎంక్రోచ్మెంట్ తీసేసి చెరువుల్ని రీస్టోర్ చేయాలని చెప్పేసి మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇప్పుడు ఇంత జరుగుతున్నప్పుడు కొద్దిసేపటి కిందటే నాగార్జున ఒక ఎక్స్ వేదికగా ఏం మెన్షన్ చేశారంటే, ఖచ్చితంగా మేము కోర్టుకు వెళ్తే ఒక్క ఇంచు కూడా మేము కబ్జా చేయలేదు, మేము కోర్టుకు వెళ్తామంటూ కూడా చెప్తున్నారు.
అంటే నాగార్జున ఏమనుకుంటున్నా కోర్టుకి మనం కోర్టు బోన్లో చూస్తుంటాం కదా, కళ్ళకి గంతలేస్తారు కదా, కోర్టుకి కళ్ళు లేవనుకుంటున్నాడు. ప్రపంచం అంతా చూస్తుంది, నువ్వు చెరువులో కట్టినవు రాయా అంటే నువ్వు కోర్టుకి వెళ్తే ఏం చేస్తావు, కోర్టుకు తెలియదా ఈ చెరువు ఉందని చెప్పేసి. అంటే నాగార్జున ధీమా ఏంటంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి, వ్యవస్థలను మేనేజ్ చేస్తా, గతంలో అధికారులను మేనేజ్ చేసా, రాజకీయ నాయకులను మేనేజ్ చేసా, ప్రభుత్వాన్ని మేనేజ్ చేసా, ఈసారి నేను మిగతా వ్యవస్థలను కూడా మేనేజ్ చేస్తాను అనుకుంటున్నా. ఆయన నాగార్జున ఎవరి దగ్గరకు పోయినా ఏడికి పోయినా కూడా సత్యం అనేది ఉంటుంది. కోర్టు ఏం చేస్తుంది, సత్యాన్ని వాస్తవాన్ని బేస్ చేసుకొని తీర్పిస్తుంది కదా. మరి సత్యం వీడు చెరువులో కట్టిన అనేది వాస్తవం, సత్యం, దాన్ని బేస్ చేసుకుని తీర్పిస్తుంది కదా. ఆయన ఎక్కడ పోయినా సరే ఎన్జిటి ఉంది, కోర్టులు ఉన్నాయి, పౌర సమాజం ఉంది, ప్రజలు ఉన్నారు, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, రాజకీయ పార్టీలు ఉన్నాయి. నాగార్జునకి సపోర్ట్ చేసే రాజకీయ పార్టీలు ఉండొచ్చు, కానీ నాగార్జున అక్రమాల మీద పోరాటం చేసే కమ్యూనిస్ట్ పార్టీ మేము ఖచ్చితంగా కొట్లాడతాం. ఎన్ని రోజులైనా సరే. ఈ రోజు చాలా హ్యాపీగా ఉంది, ఈ రోజు ప్రభుత్వం స్పందించింది, రాబోయే రోజులు కూడా స్పందించాలి. మిగతా ఎంక్రోచ్మెంట్లు ఇప్పుడు ఈ చెరువుతో పాటు మిగతా చెరువులో కూడా ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయి. ఆ చెరువులో ఇక్కడ సినిమా హీరో అయినా కింద ఇంకో హీరో కబ్జా పెట్టిండు. ఈయన అట్లా అలాంటి వాటికి ఈయన మోడల్గా ఉన్నాడు. ఏం సమాజం ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నాడు ఆయన? అరే నేను చేసింది తప్పు, ఇప్పటికైనా సరే నేను సరిదిద్దుకోవాలనుకోవాలి, కానీ నేను చేసింది కరెక్ట్, నేను కోర్టుకు వెళ్తా అంటే ఆయన ఎవడు కాపాడలేడు. కోర్టులుగా దేవుడు కూడా కాపాడలేడు, ఆయన నమ్ముకున్న దేవుడు కూడా ఆయన కాపాడుకోలేడు.
హైడ్రా కూల్చివేతలు బాగానే ఉన్నాయి, కానీ చెరువుని రక్షించడం ఎలా? ఎందుకంటే కూల్చివేతలు వాళ్ళ భాగం కాబట్టి కూల్చివేస్తున్నారు, కానీ చెరువుని పరిరక్షించాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
Good question. GHMC అధికారులు, ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, హైడ్రా అధికారులు, మొత్తం ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమైన విభాగాల అధికారులు సమన్వయం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వము కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది చెరువుల రక్షణ కోసం. ఇప్పుడు గతంలో మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ అని చెప్పేసి ఆయన వేల కోట్లు ఎక్కడ పేపర్ల మీద రిపోర్ట్లు ఉన్నాయి తప్ప చెరువులు ఎక్కడెక్కడ కాపాడడంలో పెద్ద లేదు. బట్ హైదరాబాద్ చుట్టుపక్కల భూగర్భ జలాలు దెబ్బతినకుండా ఉండాలంటే ఇలాంటి ఇప్పుడు గుర్రపు డెక్క చూడండి మీరు, మొత్తం ఎంత స్మెల్ వస్తుంది, అసలు వాటర్ లేకుండా చేస్తుంది. ఇదన్నీ క్లీన్ చేస్తే మీకు వాటర్ స్టోర్ ఉంటుంది, ఈ చుట్టుపక్కల మొత్తం మీకు భూగర్భ జలాలు దెబ్బతినకుండా ఉంటుంది. అట్లా హైదరాబాద్లో మొత్తం ట్యాంక్స్, ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం చెరువులన్నింటినీ శుభ్రం చేసి మీరు అన్నట్టు సమన్వయం చేసుకొని కాపాడాలి. లేకపోతే హైడ్రా అధికారులు వచ్చేసి కూల్చివేత తీసి చేతులు దులుపుకొని పోతే ఇలాగే ఉంటుంది. ఇట్లా కాకుండా పకడ్బందీ వ్యూహంతో ప్రభుత్వం చెరువుల పరిరక్షణ కోసం ఒక పర్మనెంట్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి హైడ్రాకైనా సరే ఆ పవర్స్ చేయాలి, లేదా అంటే జిహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులు సమన్వయం చేసుకొని చెరువుల పరిరక్షణ కోసం పర్మనెంట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
రైట్, మొత్తానికి ఒకసారి మనం విజువల్ చూసుకోవచ్చు. మొత్తం కూడా అంతా కూడా ఎక్కడైతే కబ్జా గురైందో ఆ ప్లేస్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం అధికారులు అయితే అక్కడ కూడా మొత్తం అన్నింటినీ కూడా తొలగించడం జరుగుతుంది. మరోవైపు శోభన్ చెప్పినట్టే వాస్తవానికి ఒక శాఖకి ఒక శాఖకి మధ్య సమన్వయం లేకుండా పోతుందని చెప్పాలి. ఎందుకంటే చాలా చోట్ల హైడ్రా కూలగొట్టడానికి వెళ్ళిన సమయంలో అక్కడ జిహెచ్ఎంసీ పర్మిషన్ అలాగే హెచ్ఎండిఏ వాళ్ళు ఇచ్చిన పర్మిషన్లు వాళ్ళు చూపిస్తున్నారు. వీళ్ళు అంటే ప్రభుత్వ శాఖల నుంచే మాకు పర్మిషన్లు వచ్చాయి, అలాంటి సమయంలో మీరు ఏ విధంగా కూలగొడతారంటూ కూడా ఎవరైతే నిర్మాణదారులు ఉన్నారో వాళ్ళైతే ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి అసలు చెరువు శిఖం భూములు కావచ్చు, లేకపోతే చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మాణాలకు అనుమతి ఇవ్వకూడదు, అనుమతిస్తే ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేది ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మరోవైపు హైడ్రా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు, కానీ తర్వాత మళ్ళీ చెరువుని కాపాడేది ఎవరు అనేది ఖచ్చితంగా ఒక క్వశ్చన్ మార్క్ గా ఉంది అనేది మాత్రం చెప్పాల్సి ఉంటుంది. Shweta.
Right RK, thank you. మాదాపూర్లో N convention centre కూల్చివేయడంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ చట్టవిరుద్ధంగా కూల్చివేశారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. తాము చట్టాన్ని ఉల్లంఘించలేదని, పట్టా భూమి అని నాగార్జున తెలిపారు. చెరువులో ఒక్క అంగుళం భూమి కూడా ఆక్రమించలేదని, ప్రైవేట్ ల్యాండ్లోనే నిర్మించినట్లుగా స్పష్టం చేశారు. తమ కన్వెన్షన్ను అక్రమంగా కూల్చివేసిన అంశంపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. మరోవైపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయి. బిల్డింగ్ మొత్తాన్ని నేలమట్టం చేసిన అధికారులు బేస్మెంట్ కూల్చివేత పనులను ప్రారంభించారు. మరో 3 బిల్డింగ్లకు హైడ్రా అధికారులు నోటీసులు అందించారు.
మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ చట్టవిరుద్ధంగా కూల్చివేశారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. తాము చట్టాన్ని ఉల్లంఘించలేదని, పట్టాభూమి అని నాగార్జున తెలిపారు. చెరువులో ఒక్క అంగుళం భూమి కూడా ఆక్రమించలేదని, ప్రైవేట్ ల్యాండ్లోనే నిర్మించినట్లుగా స్పష్టం చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణను అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. రమణ,
హైడ్రా దూకుడుగా ముందుకెళ్తోంది. తీవ్ర కలకలం రేపుతుందని చెప్పాలి. ఈ అంశం ఇటు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. ఎందుకంటే ఆ చెరువులకు సంబంధించి అభివృద్ధి పేరుతో ఏ విధంగా విధ్వంసం జరిగిందనేది మనం కొన్ని రోజులుగా చెరువు గుండె చెరువు పేరుతో వరుస కథనాలు ప్రసారం చేస్తున్నాం. ఇప్పుడు ఏవైతే చెరువుల్లో ఏర్పడ్డ అక్రమ నిర్మాణాలను కూల్చివేసే పనిలో హైడ్రా దూకుడుగా ముందుకెళ్తుంది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటిసారి అప్పటి ప్రభుత్వం కూడా సేమ్ ఇదే దూకుడును కొనసాగించింది. ముందు ఎన్ కన్వెన్షన్ సెంటర్ సంబంధించి కూల్చివేయడానికి రంగం సిద్ధం చేయడమే కాకుండా కొంత ఆ కూల్చివేత సంబంధించిన పనులు కూడా మొదలుపెట్టింది. కానీ ఎందుకనో మళ్ళీ ఒకసారి ఆ పనులన్నీ ఆగిపోయాయి. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా ఎన్ కన్వెన్షన్ టాపిక్ అనేది ఎప్పుడు వింటూనే ఉన్నాం. ఎందుకంటే తొమ్మిదికుంట సంబంధించిన చెరువులో చాలా పెద్ద ఎత్తున అక్రమాలు అంటే ఆక్రమణలు జరిగాయనేది కూడా కాదనలేని నిజం. దానికి సంబంధించి అటు ఫిర్యాదుల వెళ్ళే ఒక వైపు ఉంటుంది. ఈ సమయంలో ఎన్ కన్వెన్షన్ సంబంధించి ఆల్రెడీ మంత్రి కోమటిరెడ్డి కావచ్చు, మిగతా స్వచ్ఛంద సంఘాల సంస్థలకు సంబంధించి కూడా ఫిర్యాదు అందిన నేపథ్యంలో ఈరోజు ఉదయం నుంచి హైడ్రా కూల్చివేతకు ప్రారంభించింది. అయితే ఇప్పుడు ఈ కూల్చివేతకు సంబంధించి ఎన్ కన్వెన్షన్ సంబంధించిన అధినేత నాగార్జున, శ్రీ నటుడు నాగార్జున స్పందించారు. ఒక్క అంగుళం కూడా తాను అసలు కబ్జాకు గురి చేయలేదు, కబ్జా చేయలేదు. ప్రైవేట్ భూమిలో తమ నిర్మాణం ఉంది, అంతా కూడా పట్టా భూమి, ఆ పట్టా భూమిని తను కొనుగోలు చేశాను. ఆ సంఘంలో ఒక బాధ్యత గల వ్యక్తిగా నేను ఉన్నాను. ఒక తప్పుడు సంకేతాలు ఇవాళ చర్యల వల్ల పోతుంది. అధికారులు కూడా కొంత దుందుడుకుగా ముందుకు వెళ్ళారనేటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేసే ప్రయత్నం అయితే తన ట్విట్టర్ వేదికగా ఆయన చేసిన ట్వీట్ మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని కూడా తను ఖచ్చితంగా న్యాయస్థానంలో తేల్చుకుంటాను, న్యాయ పోరాటం చేస్తానంటూ కూడా ఆయన అందులో ప్రధానంగా ప్రస్తావించారు. పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఆల్రెడీ కోర్టు స్టే ఉండగా తర్వాత నోటీసులు కూడా, ముందస్తు నోటీసులు కూడా ఇవ్వకుండా తన నిర్మాణాలను కూల్చివేయడం అనేది చట్టవిరుద్ధం అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ప్రస్తుతం హైడ్రాకు సంబంధించి హైడ్రా వర్గాలు చెప్తున్నాయి, హైడ్రా ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలతో రూపొందించబడింది, హైడ్రాకు ప్రత్యేక అధికారాలు ఉన్నాయి, ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చివేస్తామని కూడా ఆల్రెడీ హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. మరి ఈ సందర్భంలో మరి వివాదం ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, దీనికి సంబంధించి ఏ విధంగా తదుపరి చర్యలు ఉండబోతున్నాయి చూడాలి. ఎందుకంటే కోర్టులో కూడా మొన్న అటు వాదోపవాదాలు కొనసాగాయి. హైడ్రాకు సంబంధించి హైడ్రా ఆ పరిమితులు ఏంటి అనే విషయాన్ని, హైడ్రా అధికారులు ఏంటనే విషయాన్ని స్పష్టం చేయాలంటూ కూడా హైకోర్టు కొన్ని కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా ప్రభుత్వం కూడా కొంత సమాచారాన్ని హైకోర్టుకు స్పష్టం ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఆ కేసును 2 వారాల పాటు వాయిదా వేశారు. ఇలాంటి సందర్భంలో ఓవైపు ఈ విధంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో హైడ్రా దూకుడైతే చాలా దూకుడుగా అయితే ముందుకెళ్తున్న పరిస్థితి మాత్రం మనం చూడొచ్చు. హైదరాబాద్లో వందలాది చెరువులు అయితే కుంచించుకుపోయి పూర్తిగా ఆక్రమణలకు గురై ఇప్పుడు ఎన్ కన్వెన్షన్తో ఈ విషయం అయితే హాట్ టాపిక్గా మారింది. చాలా మంది బడాబాబులకు సంబంధించి చెరువులను వేదికగా చేసుకుని, చెరువులను కేంద్రంగా చేసుకుని వాటిని ఆక్రమించి నిర్మాణాలు చేసినట్టుగా అయితే మనం ఆల్రెడీ ఫిర్యాదులు చూస్తున్నాం. ఆల్రెడీ అన్ని చెరువుల సంగతి చెరువులకు సంబంధించి మనం పరిశీలించినప్పుడు అది దాదాపు స్పష్టం అవుతుంది.
Right, okay,
మరి ఇప్పుడు నాగార్జున చేసినటువంటి ఈ ఏదైతే కామెంట్ ఉందో, ఈ ట్వీట్ అయితే ఉందో కొంత చర్చనీయాంశంగా మారింది. తను న్యాయ పోరాటం చేస్తాను, తను ఎక్కడ తప్పు చేయలేదు, తప్పుడు సంకేతాలు వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలో తను ఈ విధంగా స్పందిస్తున్నానని చెప్పి అని చెప్పే ప్రయత్నం చేశారు.
right
Shweta.
right Ramana, thank you. KTR మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
చేయడం, కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు, నెయిల్ కటర్ లాంటి వస్తువులతో కూడా దాడి చేశారని చెప్తా ఉన్నారు. మేము పైన మాకు తెలియదు. మరి దీన్ని తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు ఎవరు చేసినా అది మంచిది కాదు. వారి మీద కూడా పోలీసులు తప్పకుండా చర్య తీసుకోవాలి. మహిళా కమిషన్ కూడా అవసరమైతే సుమోటోగా దీన్ని కూడా కాగ్నిజెన్స్లోకి తీసుకోవాలని చెప్పి కూడా కోరుతూ, మరి తప్పకుండా భవిష్యత్తులో మహిళా కమిషన్ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, పిల్లల మీద జరుగుతున్న దాడులు, ముఖ్యంగా ఆడపిల్లల భద్రతకు సంబంధించిన విషయంలో మరింత శ్రద్ధ వహించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు మరి మహిళా కమిషన్ ఆదేశాల మేరకు మహిళా కమిషన్ ని ముందు మహిళల పట్ల ఉన్న వారికి గౌరవానికి ఇది ఒక నిదర్శనం. పిలిచిన వెంటనే మరి వారు ఇక్కడికి వచ్చి హాజరవటానికి వస్తున్న క్రమంలో మరి మహిళా కాంగ్రెస్ నేతలు వారు ప్రవర్తించిన చౌకబారు విధానం, చిల్లర మరి విధానం శోచనీయం. ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంఘటనలు జరుగుతున్నా దేంట్లో కూడా స్పందించని మహిళా కమిషన్ ఈ విషయంలో స్పందించింది, చాలా సంతోషం. మహిళా మంత్రులు కూడా నోరు ఉబ్బిరి సంతోషం. కానీ వాళ్లే పిలిపించి వాళ్లే వాళ్ళ ఆఫీసులో మహిళా కాంగ్రెస్ నాయకులను పిలిపించుకొని మరి అడ్డుకునే ప్రయత్నం చేయటం, మాతో కలిసి వచ్చిన మా నాయకుడు వస్తున్నాడు చూద్దామని వచ్చిన మహిళా నాయకురాల మీద దాడి చేయడం చాలా శోచనీయం. ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కృతికి ఇది నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గౌరవ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చాలా క్లియర్గా వారు ఇచ్చిన సమయం కంటే ముందే వచ్చి హాజరయ్యారు. వారు అడిగిన అన్ని విషయాలకు సమాధానం చెప్పారు. దీనితో పాటు వారు ఒక బాధ్యత గల పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 8 నెలలుగా జరుగుతున్న అనేక విషయాలను కూడా దృష్టికి తీసుకెళ్లి వారిని పిలిపించినట్టే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయాలను కూడా మరి కమిషన్ దృష్టికి తీసుకొస్తే వాటిని అరికట్టే ఇంకా భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా ఇలాంటివి తిరిగి జరగకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చెప్పారు. కాబట్టి ఇదంతా ప్రజలు గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్, మీ సమాధానం పట్ల కమిషన్ ఏమన్నది, సంతృప్తి చెందిందా లేదా?
ఈరోజు
ఇంకా ఏం చెప్పలేదు, భవిష్యత్తులో చెప్తారు.
Sir KTR sir, sir.
మీరు చెప్పాల్సింది నేను వారికి చెప్పిందల్లా ఒకటే, రాష్ట్రంలో షాద్ నగర్లో ఒక దళిత మహిళ మీద అఘాయిత్యం జరిగింది, కొల్లాపూర్లో ఒక చెంచు మహిళ మీద అఘాయిత్యం జరిగింది, రాష్ట్రంలోని హాస్టళ్లలో చాలామంది వసతి గృహాల్లో పిల్లల పరిస్థితి బాగాలేదు. ఇవన్నీ చెప్తుంటే చైర్మన్ గారు ఏమన్నారంటే మళ్ళీ ఇంకో రూపంలో రండి, వస్తే నేను తప్పకుండా సమయం ఇస్తాను, ఆ రోజు మొత్తం చెప్పండి అన్నారు. భవిష్యత్తులో తప్పకుండా మా పార్టీ నుంచి బృందం వస్తుంది, మహిళా కమిషన్ కలుస్తాం, అవసరమైతే ఇవాళ ఉన్న ఇంకా చిల్డ్రన్కి సంబంధించిన సేఫ్టీ విషయం కానీ ఇతరత్రా కానీ ప్రభుత్వ దృష్టికి ప్రధాన ప్రతిపక్షంగా ఎప్పటికప్పుడు తీసుకొస్తాం. ఇవాళ జరిగిన విషయంలో కూడా నేను మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు హుందాతనం ఉండాలి, రాజకీయాల్లో సంస్కారం ఉండాలి. పొరపాటు జరిగితే పొరపాటు జరిగిందని చెప్పాలి, అంతేగాని ఈ రకంగా కావాలని వచ్చి మా నాయకుల మీద పడడం, దాడి చేయడం ఇది మాత్రం భావ్యం కాదు, మంచిది కాదనే విషయం.
దీన్ని అందరం మాత్రం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
హైదరాబాద్లో కబ్జా రాయళ్ల చెరువులో వందలాది చెరువులు కనుమరుగవుతున్నాయి. నగరంలో 60% పైగా తటాకాలు ఇప్పటికే కనుమరుగైపోయాయి, కాలగర్భంలో కలిసిపోయాయి. దీంతో చెరువులు నీటి కుంటల్లా మారుతున్నాయి. ఈ క్రమంలో లేక్ సిటీపై ఎన్ఆర్ఎస్సి ఇచ్చిన నివేదికలో నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. ఈ నేపథ్యంలో జీవం కోల్పోతున్న చెరువులపై 3 నెలలుగా hmtv చెరువు గుండె చెరువు పేరుతో వరుస కథనాలను ప్రసారం చేసింది. మేము ప్రసారం చేసిన ఈ ఉద్యమంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. కబ్జా అవుతోన్న చెరువులను కాపాడేందుకు హైడ్రాను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ప్రభుత్వ ఆదేశాలతో హైడ్రా అధికారులు చెరువులను కాపాడే దిశగా ముందడుగు వేశారు. సిటీలోని చెరువులను కాపాడే దిశగా జల వనరులను పరిరక్షించేందుకు మనందరము కలిసి నడుద్దాం. చెరువుల కబ్జాలపై ఇవాళ సాయంత్రం 6 గంటలకు ఎక్స్క్లూజివ్ లైవ్ రిపోర్ట్ మీ HMTVలో. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం.